Hi friends, welcome to one more mini vlog. ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? చెన్నైకి వెళ్తున్నామండి. కొంచెం పర్సనల్ వర్క్ ఉంది, అందుకోసం అనేసి నేను, ఉజ్వల్, ఖుషి, మోహన్ అందరం కలిసి చెన్నైకి వెళ్తున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగే బయలుదేరేసామన్నమాట. లేసి రెడీ అయ్యేసరికి 6 అయింది. ఇంకా ఆ టైంకి స్టార్ట్ అయినాము. ఇంకా టీ తాగుదాము అనేసి అని ఇక్కడ టీ షాప్ కాడైతే ఆపాము. ఇంకా టీ షాప్లో ఒక డిస్కషన్ జరిగింది. ఏంటంటే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయినాం కదా, వెళ్ళే దారిలో తిరుత్తణి వస్తుంది, సుబ్రహ్మణ్య స్వామి గుడి చూసేసి స్వామిని దర్శించుకొని వెళ్దాము అనేసి అని మోహన ప్లాన్ చేశాడనమాట. నాకైతే భలే నచ్చింది. సడన్గా ఆ ఐడియా వచ్చేసరికి ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే స్వామిని చూసి దర్శించుకోవచ్చు, చాలా బాగుంటుంది తిరుత్తణి. అందుకనేసని ఇంక ఇప్పుడు తిరుత్తణికి వచ్చి స్వామిని దర్శించుకొని ఇంకా చెన్నైకి అయితే స్టార్ట్ అవ్వాలి. ఫైనలీ దర్శనం అయితే అయిపోయింది, చాలా బాగా జరిగింది. ఫుల్ వీడియో ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, కింద ప్లే బటన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చెక్ చేయండి. For more videos please subscribe my channel.